రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ గారికి మరియు భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారికి మా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నామండి.
రమణ గారు, గ్రంధి శ్రీను గారు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల కాలం పూర్తవుతుంది మరో మూడు నెలల్లో. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు ఏం చేశారని అడిగితే మీరు ఏం చెబుతారు ప్రజలకు? గ్రంధి శ్రీనివాస్ గారు చేసిన పనులు ఏమున్నాయి మీరు చెప్పండి మాకు.
అభివృద్ధి అంటే ఏంటన్నారు కదా, అభివృద్ధి అంటేనే గ్రంధి శ్రీను గారు, గ్రంధి శ్రీను గారు అంటేనే అభివృద్ధి. ఈ స్లోగన్ తప్పనిసరిగా మేము చెప్తా ఉండే. ఎందుకంటే ఏమండి, ఏ రాజకీయ నాయకుడు అండి ఆయన ఒక ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేశారా అంటే ట్రై చేయలేదు. ఎమ్మెల్యే టికెట్ ట్రై చేసిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత భూమిని హాస్పిటల్కి నాలుగు ఎకరాల భూమిని సొంతంగా సొంత నిధులతోటి కొని దారాదత్తం చేయటం అంటే ఇటు మాటలండి. ఎటువంటి నాయకుడైనా సరే సంపాదించడానికి ఆలోచిస్తారు తప్ప ఆయన ప్రజలకి ఏం చేసే చేయగలం, మా వంతు ఏం చేయగలం అనేది ఆలోచించి ఆ నాలుగు ఎకరాలు హాస్పిటల్కి ఇవ్వటం జరిగిందండి. అదేవిధంగా మొన్న మీరు వినే ఉంటారు, మొన్న సీఎం గారి ప్రోగ్రాం విద్యా దీవెన కార్యక్రమంలో జగనన్న చెప్పారు. ఏం చెప్పారు? జిల్లా హెడ్ క్వార్టర్ కోసం మంత్రి పదవి అక్కర్లే వదులుకున్నటువంటి వ్యక్తి. ఏమండి, ఒక్కసారి ఆలోచించండి, ఎంత నిస్వార్థపరుడు అయినా. మంత్రి ఇవాళ టికెట్ల కోసం ట్రయల్స్లో ఎన్నో చేస్తున్నటువంటి వ్యక్తుల్లో ఆయన మంత్రి పదవిని కాదు, నాకు జిల్లా హెడ్ క్వార్టర్గా భీమవరం అభివృద్ధి చెందితే చాలు అనేటటువంటి భీమవరాన్ని అభివృద్ధి మార్గంలో పెట్టాలనేటటువంటి ఆలోచనే ఎంత గొప్పదో ఆలోచించండి ఒక్కసారి. ఇదే కాదు, రెండు వేల నాలుగులో ఆయన నెగ్గిన తర్వాత అప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు వలన ఈ రోజుకి కూడా భీమవరం సుభిక్షంగా ఉంది. నూట ఇరవై ఎకరాల పొలం కొని మంచినీళ్ళ చెరువు అరవై ఎకరాలతో ఆ రోజు మంచినీళ్ళ చెరువు తవ్విటా దాని కార్యక్రమాలను ఇవాళ మంచినీటికి ఎద్దడి లేకుండా మన భీమవరం ఇవాళకి ఉంది. అంటే ఎంత ఫ్యూచర్ ప్లానింగ్ ఉందనేది ఒకసారి ఆలోచించుకోండి సార్. అది అభివృద్ధి అంటేను. తర్వాత ఇల్లు, పేదలకు ఇల్లు ఇవ్వాలి. ఇందిరమ్మ కాలనీలు కట్టించి ప్రతి ఒక సెంటున్నర స్థలం ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి వ్యక్తి ఆయన. ఆగా ఆ రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఆయన చేసినటువంటి కార్యక్రమం అది కదండి అభివృద్ధి. ఆయన ఎమ్మెల్యేగా ఉండి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలండి. భీమవరానికి బైపాస్ రోడ్డు ఆయన ఆ కార్యక్రమం ఆ రోజుల్లోనే జరిగింది.
తెలుగుదేశం గవర్నమెంట్లో కనీసం దానికి రైల్వే గేట్ లేకుండా ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది మీకు అందరికీ తెలుసు బైపాస్ రోడ్లో. అటువంటిది మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత ఆ రోడ్లో మళ్ళీ ఆ గేటు ముందు ఏర్పాటు చేయించుకోవటం, తరువాత సబ్వేస్ వలన ఈరోజు ప్రజలు ఎంత సుఖపడుతున్నారు. ట్రాఫిక్, భీమవరం ట్రాఫిక్ ఎంత సమస్యగా ఉండేదండి. అటువంటి సమస్య ఈరోజు సబ్వేలు ఎంత సుందరీకరణ చేసుకుని ఎంత ట్రాఫిక్ ఏ ఇబ్బంది లేకుండా మొత్తం బైపాస్ రోడ్డు ఏంటి, సబ్వేస్ వలన భీమవరం ట్రాఫిక్ అంతా ఒక క్రమబద్ధీకరణ జరిగిందండి. అది కదా అభివృద్ధి. తాడేరు వంతెన శిథిలావస్థలో ఉంటే ఈ తెలుగుదేశం నాయకులు ఎవరు పట్టించుకోకపోతే అప్పట్లో ఆ రోజుల్లో, మొన్న ఈయన వచ్చిన తర్వాత అది ఆ తాడేరు వంతెనకి ట్రై చేసింది ఈయన కదా, కట్టించింది ఈయన కదా, ఇది కదండి అభివృద్ధి. రెండు వేల నాలుగులో ఆ టైంలో శంకు శాంక్షన్ చేయించినటువంటి బ్రిడ్జిలు కాదా అభివృద్ధి? అవి ఆ పది సంవత్సరాల్లోనూ నోచుకున్నటువంటి కనీసం పూర్తి చేయలేనటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ చెప్పాలి కదా సమాధానం దానికి. అది దాని తర్వాత పదహారు కోట్లు ఈయన వచ్చి రావడంతో పదహారు కోట్లతోటి దానికి అప్రోచ్లు శాంక్షన్ చేయించడం, దురదృష్టవశాత్తు కాంట్రాక్టర్లు అప్పటి నుంచి కూడా అది దాంట్లో ఎక్కువ మిగలదనే ఉద్దేశంతో వాళ్ళు కాంట్రాక్టర్లు రాకపోవటం, అది ప్రతి సంవత్సరం టెండర్లు జరగటం, రీకాల్ చేయటం జరుగుతూనే ఉంది. అది అప్పటి నుంచి పదహారు కోట్లది ఇవాళ రివైజ్లు చేయించుకుంటా చేయించుకుంటా ప్రతి సంవత్సరం రివైజ్ చేయించి ముప్పై ఆరు కోట్లకి అది శాంక్షన్ చేయించి రెడీగానే ఉన్నాయి. ఇవాళ మీ జగన్ గారు మొన్న ప్రారంభోత్సవంలో కూడా ఈ బ్రిడ్జిలకి అప్రోచ్లు అనేది దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఇది కదండి అభివృద్ధి. డ్రైనేజ్ వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందిందండి. సిమెంట్ రోడ్లు టౌన్లోను ఎన్ని జరిగినాయి. పల్లెటూరులో మా గ్రామానికి, మా కొమరాడ గ్రామానికి, అనాగూడేరు గ్రామానికి మంచినీళ్ళకి మేము పడేటటువంటి ఇబ్బందులు ఎన్నో ఉంటే ఆయన పైప్ లైన్ ద్వారా అక్కడి నుంచి మన యనందూరు దగ్గర నుంచి అనాకోడేరు వరకు పైప్ లైన్ వేయించి ఇవాళ అన్ని ఆ కింది గ్రామాలన్నిటికీ కూడా మంచినీళ్ళు సరఫరా జరుగుతున్నాయంటే ఆయన అది అది అభివృద్ధి కదండి. ఇలా చెప్పుకుంటూ వెళితే అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ఎన్నో చేశారు. కనపడేవి కొన్నే, ఎన్నో రోజు కార్యక్రమాల్లో దినదినంగా అభివృద్ధి చెందుతూనే ఉంది. అది తప్పనిసరిగా మేమందరూ కూడా మా ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకుంటారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఆ అభివృద్ధిని తప్పనిసరిగా ఆ అభివృద్ధికి ఓటేస్తారు. అది మా నమ్మకం అండి.
కొమరాడ గొర్లమూడి సొసైటీ పరిధిలోని రాయలం, కొమరాడ గొర్లమూడి, యనమదుర్రు మరియు దిరుసుమర్రు రైతులకు, మా సొసైటీ ఖాతాదారులకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.